కేసీఆర్ను చూసి,
మన ముఖ్యమంత్రి పరిపాలన ఇమ్మది చూసి వాళ్ళ కళ్ళు మండుతున్నాయి.
కాంగ్రెస్ వాళ్ళకు కడుపులుడుకుతున్నాయి మా కూటమోళ్లకు.
ఏయ్! సారు దిగిండు, సారు ఒక్క నిమిషంలో నేల మీద అడుగు పెడతాడు, మరో నిమిషంలో వేదిక దగ్గరికి విచ్చేస్తాడు. అందరు ఎక్కడ సీట్లలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. ఏహే అవ్వతాతలందుకునే ఆసర చూసి, జనం తినే ఆరు కిలోల బియ్యం చూసి,
అరే జనము తినే ఆరు కిలోల బియ్యం చూసి, జనము తినే ఆరు కిలోల బియ్యం చూసి,
మన కళ్యాణ లక్ష్మి షాది ముబారకును చూసి, కళ్యాణ లక్ష్మి షాది ముబారకును చూసి, అన్నదాతలకు ఇచ్చే రైతు బంధు చెక్కు చూసి, అందుకునే రైతు బంధు చెక్కు చూసి,
అన్నదాతలకు అన్నదాతలకు ఇచ్చే రైతు బంధు చెక్కు చూసి,
దేశంలో నంబరు వన్ పేరు చూసి, కీర్తి చూసి కళ్ళు మండుతున్నాయి
కాంగ్రెస్ వాళ్ళకు
ఏ కడుపులుడుకుతున్నాయి ఆ కూటమోళ్లకు, ఏ కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి ఆ కూటమోళ్లకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి మా కూటమోళ్లకు.
జై తెలంగాణ, జై తెలంగాణ. రే కూర్చోవాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. ఆహా చలో, కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి ఆ కూటమోళ్లకు.
అరే కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి మా కూటమోళ్లకు.
ఒక్క నిమిషంలో వచ్చేస్తాడు సారు. కారును చూసి, సర్కారును చూసి,
కారును చూసి సర్కారును చూసి,
ఆ ఉరికొచ్చేటోళ్ళంతా బారికేడ్ల మీద పడొద్దు, కొంచెం control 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 control. కాబట్టి మరికొద్ది రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలలో ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉంటారు. ఆయన వచ్చేటప్పుడు జడ్చర్ల నియోజకవర్గంలో మనం అందరం కూడా, అమ్మ మన కాలి దుమ్మే హెలికాప్టర్ దుమ్ము అంత లేస్తున్నది. ఎంత ప్రేమ ఉంటే ఎంత ప్రేమ ఉంటే లక్ష్మణ మీద, కేసీఆర్ మీద ఇంతమంది బిడ్డలమందరం కూడా కలిసి వచ్చినాం. క్రమశిక్షణతో ఈ సభ అంతా సక్సెస్ చేయాలి. సారు వచ్చేటప్పుడు అందరి రెండు చేతులు మారుమోగాలి, అందరి నోళ్లలో కేసీఆర్ నినాదాలు మారుమోగాలి. లక్ష్మణ నాయకత్వంలో జడ్చర్లలో గులాబీ జెండా ఎగరవేస్తాం సార్. మీరు అనుకున్న దానికంటే, ఆదేశించిన దానికంటే వంద శాతం ఎక్కువ మెజారిటీని తెస్తాం. మీరు వంద అనుకున్నారు కానీ నూట ఆరు సీట్లను కూడా తెలంగాణలో సాధిస్తామని జడ్చర్ల నుంచి అందరం ఢంకా బజాయించి చెప్తాం. ముఖ్యమంత్రి గారు ఒత్తుడు ఖాయం. ఆయన ఉపన్యాసం విన్న తర్వాత లక్ష్మణ మెజారిటీ కూడా పెరుగుడు ఖాయం. ఈ తర్వాత కూడా జడ్చర్లలో అటు తెలుసుకోక ఇటు తెలుసుకోక ఎటుగానోడు ఎవడన్నా ఉంటే ఆ గట్టునుంటావా నా గన్న ఈ గట్టుకొస్తావా, ఆ గట్టునుంటావా ఈ గట్టుకొస్తావా, ఆ గట్టునుంటావా నా గట్టు ఆ గట్టునుంటావా నా గన్న ఈ గట్టుకొస్తావా, ఈ గట్టుకొస్తావా. ఓయ్ నాకు అర్థమైంది. మాయిటర్ మాయిటర్ మాయిటరీ వైర్ మైక్ ఇచ్చే. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అందరు ఓపికతో ఉండాలి. ముఖ్యమంత్రి గారు వచ్చేస్తారు రెండే రెండు నిమిషాలల్లా. సారు హెలికాప్టర్ దిగిండు, కార్లో కూర్చున్నాడు. రెండంటే రెండు నిమిషాలల్లా సార్ ఇక్కడ ఉంటాడు. సార్తో పాటు మన మంత్రి గారు లక్ష్మారెడ్డి గారు, మన ఎంపీ గారు జితేందర్ రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు శివకుమార్ గారు, వారందరూ కూడా విచ్చేసిండ్రు. కాబట్టి ఇంకా తేల్చుకోవాల్సిన సమస్య ఏమన్నా ఉంటే ఆ గట్టునేమో కాంగ్రెస్ కంపు ఉంది, టీడీపీ రొంపి ఉంది, కూటమి గుంపు ఉంది, మరి ఈ గట్టునేమో కేసీఆర్ జెండా ఉంది. ఆ గట్టునుంటావా నా గన్న ఈ గట్టుకొస్తావా, ఆ గట్టునుంటావా నా గన్న ఈ గట్టుకొస్తావా. తెలంగాణ ప్రజల తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ ప్రజల దిక్సూచి, దేశంలోనే నంబర్ వన్ ముఖ్యమంత్రిగా సుపరిపాలన కొనసాగించి ఐదేళ్ల కాలాన్ని స్వర్ణయుగంగా మార్చి పేద ప్రజలందరి పాలిట నాయకుడిగా, అధినాయకుడిగా నిలిచినటువంటి మనందరి ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాం. జై కేసీఆర్, జై కేసీఆర్. Hello hello.